కర కర కాకర కాకర కరుకు కరుకు కర కారక రాకర కొర కొర కొరకే దీనికి భావం పదునైనా గట్టిదైన చురుకైన కిరణము కలవాడు వెన్నలకు కారకుడు సమస్త కోటి జీవికి ఆధారమైన సూర్యభవానికి నా నమస్కారములు గోడ

Sports. Oh, no, Which muscle bone. Good luck. Hi. Thank you, my Bye. Thank Thank you. Thank you. Thank you. Thank Thank you. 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 Thank you.